Big TV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ. ఓం గణానా అంత్వా గణపతి గుమ్మవామహే కవిం కవీనాపస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం చంద్రరేఖాలహత్పాలం గంగాంభో విలసజ్జటం పాదభూషా ఇతానంతం ఉమాకాంతోపాస్మహే. ఈరోజు ఆదివారం. వారాలలో మొట్టమొదటి వారం ఆదివారం. ఈ వారానికి అధిపతి రవిగ్రహం. రవిగ్రహం అనేటువంటి గ్రహం నవగ్రహాలలో నవగ్రహాలకి నాయకుడైనటువంటి గ్రహంగా నవగ్రహాలన్నీ కూడా ఈ రవిగ్రహం చుట్టూరే ప్రదక్షిణ చేస్తాయనేటువంటిది శాస్త్రాలు చెప్పినటువంటి విషయం. అలాంటి ఈ ఆదివారం చాలా విశేషమైనటువంటి రోజుగా చెప్పబడింది. ఆదివారము రోజు ఎలాంటి అశుభ కార్యాలకు చేయకూడదు. ఆదివారం విశేషించి ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాల్లో కావచ్చు, అలాగే శరీరానికి సంబంధించినటువంటి విషయాల్లో జాగ్రత్తలు పాటించవలసినటువంటి వారంగా జ్యోతిశాస్త్రం తెలియజేస్తుంది. ఆదివారం రోజు సూర్యనారాయణమూర్తిని ఆరాధించడం చాలా విశేషం. ఏ వ్యక్తి అయితే ఈరోజు సూర్య భగవాన్ని ఆరాధిస్తారో aditya hrudayam, సూర్యాష్టకం లేదా అరుణం వంటివి పారాయణం చేస్తారో, అరుణ పారాయణం వంటివి కుదరనటువంటి వారు రామ రామ మహాబాహో సునుగుహ్యం సనాతనం ఏన సర్వాన్ నరేన్ వత్స సమరే విజయిష్యసి aditya hrudayam పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపే నిత్యం అక్షయం పరమం శుభం అనేటువంటి ఆదిత్య హృదయ పారాయణం కనుక ఆదివారం చేసినట్లయితే వారికి అనారోగ్య సమస్యలు దరిదాపు చేరవు, ఆరోగ్యంగా ఉంటారని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఆదివారం మాంసం వంటివి తినకూడదు. సనాతన ధర్మాన్ని పాటించేటువంటి వారు ఆదివారం మాంసం వంటివి స్వీకరించడాన్ని చెయ్యకూడదని మాత్రం శాస్త్రాలు తెలియజేశాయి. ఆదివారం విశేషంగా నిష్ఠతో ఉండడం, సూర్యనారాయణమూర్తిని పూజించడం, ఇదే కాకుండా సూర్యుడికి ఇష్టమైనటువంటి గోధుమలతో చేసిన ప్రసాదం, బెల్లంతో చేసిన పరమాన్నాన్ని నివేదన చేసి అది స్వీకరించడం వల్ల ఆరోగ్యం సిద్ధిస్తుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఇంకా ఆదివారం ఏదైనా శుభకార్యాలకి శుభ ముహూర్తం, శుభ సమయం, శుభ లగ్నం ఉన్నప్పుడు దాని ప్రకారం ఆచరించుకుంటే శుభ ఫలితాలు వస్తాయి. మనకి ఆదివారం రోజు విశేషించి అగ్ని సంబంధించి సంబంధిత కార్యక్రమాలు ఆచరించుకోవడం శ్రేష్టమని కూడా జ్యోతిష్శాస్త్రం తెలియజేస్తుంది. ఆదివారం సూర్యారాధనకి చాలా ప్రాధాన్యత ఇవ్వాలి. అలాగే ఎవరికైతే గ్రహ దోషాలు ఉన్నాయో ఈరోజు సూర్యారాధన చేస్తూ నవగ్రహ జపాలు, నవగ్రహ హోమాలు లేదా నవగ్రహ పీడాహార స్తోత్రం వంటి స్తోత్రాల్ని పారాయణం చేసుకోవడం వల్ల వారికి శుభ ఫలితాలు కలుగుతాయని శాస్త్రం తెలియజేస్తుంది. అందరికీ నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.